బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాల వల్ల మన దేశంలో ఇంకా ఇతర పొరుగు దేశాలలో కూడా ఎక్కడ పడితే అక్కడే గందరగోళాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భారత్ బంగ్లాదేశ్ మధ్య పరిస్థితులైతే బాగా దిగజారిపోయాయి. అయితే ఈ దారుణమైన పరిస్థితులని సద్వినియోగం చేసుకునేందుకు చైనా కూడా ప్రయత్నిస్తుంది. షేక్ హసీనా గారు ఇప్పటికీ భారతదేశంలోనే ఉన్నారు. మరోవైపు బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రధానిగా మహ్మద్ యూనస్ ఎంపికయ్యారు మరియు త్వరలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కానీ బంగ్లాదేశ్లోని హిందువులపై రోజురోజుకి దారుణాలు మాత్రం పెరిగిపోతున్నాయి. అయితే వీటిని ఆపడానికి మన దేశ హోంమంత్రి అమిత్ షా బంగ్లాదేశ్ చేస్తున్న ఈ చర్యలకు గట్టిగా సమాధానం చెప్తున్నారు. యుఎస్ఏ ఇండియాకి సంబంధించిన ప్రతి చిన్న విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ చేస్తున్న ఈ కార్యకలాపాలకు అమెరికా గర్విస్తుంది మరియు వాళ్ళకి సపోర్ట్ కూడా చేస్తుంది. అలాగే షేక్ హసీనా ఇండియాలో ఉండడం వల్ల భారతదేశం ఈ పరిస్థితులను అనుభవిస్తుంది అని చెప్తున్నారు. ఈ వీడియోలో భారత్ మరియు బంగ్లాదేశ్ సంబంధించిన అంతర్జాతీయ వార్తల గురించి మాట్లాడుకుందాం. వీడియోను లైక్ చేసి ఛానల్కు సపోర్ట్ చేయండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిజానికి బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ అల్లర్ల వల్ల భారత్కి అన్ని రకాలుగా నష్టం జరుగుతుంది. బంగ్లాదేశ్ యొక్క లక్ష్యం షేక్ హసీనా ప్రభుత్వాన్ని నాశనం చేయడం అని అనుకున్నాం. కానీ వాళ్ళ టార్గెట్ మన ఇండియా అని ఇప్పుడు తెలుస్తుంది. ఈ రోజే బయటకు వచ్చిన ఈ నివేదికను మీరు చూడండి. జిహాదీల చేతిలో ఇప్పటి వరకు 232 మంది హిందువులు హతమయ్యారు. ఈ డేటా ఆగస్టు 5 నుండి ఇప్పటి వరకు. ప్రధానమంత్రి పదవి నుంచి హసీనాజీ రాజీనామా చేసిన తర్వాత ఆమె భారతదేశానికి వచ్చిన తీరు బంగ్లాదేశ్లోని హిందువులు మరియు మైనారిటీలు అణిచివేతకు కారణమవుతుంది. అక్కడ బంగ్లాదేశ్ పోలీసులు, ప్రభుత్వం ఇంకా సైన్యం రిలాక్స్గా ఉంది. అలాగే ఇక్కడ ఆలోచించాల్సిన ఇంకో విషయం ఏంటి అంటే, ఈ సంఘటనలు జరిగి దాదాపు వారం రోజులు కావస్తుంది. కానీ ఇప్పటి వరకు అంతర్జాతీయ స్థాయిలో అన్ని దేశాలు కళ్ళకు గంతలు కట్టుకుని మౌనంగా కూర్చున్నాయి. భారతదేశంలోని ప్రతి రాజకీయాల్లో జోక్యం చేసుకునే అమెరికా కూడా మౌనంగా ఉంది. అలాగే అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థలు కూడా మౌనంగా ఉన్నాయి. వీటితో పాటుగా 22 సంపన్న దేశాల బృందమైన యూరోపియన్ యూనియన్ కూడా సైలెంట్గానే ఉంది. ఇంతలో చైనా బంగ్లాదేశ్పై నియంత్రణ సాధించేందుకు మరియు బంగ్లాదేశ్ని సొంతం చేసుకునేలా ప్రయత్నిస్తుంది. అయితే గత 15 ఏళ్లుగా భారత్కు అనుకూల ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉండడం వల్ల ప్రాంతీయ స్థిరత్వానికి డోకా లేకపోయింది. భారత్ వ్యతిరేక అతివాద బృందాలను హసీనా కట్టడి చేస్తూ వచ్చారు. దొంగ నోట్లు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల రవాణాను రెండు దేశాలు సమర్థంగా అడ్డుకుంటూ వచ్చాయి. బంగ్లాదేశ్తో పాటు భారత్లోని ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి సజావుగా జరుగుతూ వచ్చింది. 4000 కిలోమీటర్లకు పైగా ఉన్న సరిహద్దు భద్రత కూడా సమర్థంగా నిర్వహించగలిగాయి. తాజాగా హసీనా ప్రభుత్వం కూలిపోవడం వల్ల బంగ్లాదేశ్లో ఏర్పడే కొత్త ప్రభుత్వం ఆయా సమస్యల కట్టడికి ఏ మేరకు సహకరిస్తుందనే ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. పొరుగును ఉన్న బంగ్లాదేశ్ కేంద్రంగా విదేశాలు పన్నే భారత్ వ్యతిరేక కుట్రలను అడ్డుకోవడం కూడా కేంద్ర ప్రభుత్వానికి చాలా సమస్యగా మారనుంది. మరో పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పటికే భారత్కు ఇదే తరహా సవాలు ఎదురవుతూ ఉంది. ఆఫ్ఘన్లో తాలిబన్లు అధికారం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ కేంద్రంగా జరిగే ఉగ్ర కుట్రలను ఎదుర్కోవడం కొంత ఇబ్బందిగా తయారైంది. అయితే తాలిబాన్ ప్రభుత్వం భారత్ ఆందోళనలను గుర్తించి పాక్ కేంద్రంగా జరుగుతున్న కుట్రలపై ఒక కన్ను వేసి ఉంచింది. బంగ్లాదేశ్లో తాజా పరిణామాలతో ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలు, రక్షణ సహకారం విషయంలో భారత్ ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొనేలా కనిపిస్తుంది. బంగ్లాదేశ్లో విపక్షాల ప్రభుత్వం ఏర్పాటైతే చైనా మరోసారి అక్కడ క్రియాశీలకంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే హసీనా ప్రభుత్వం చైనాతో బలమైన ఆర్థిక సంబంధాలు ఏర్పరచుకుని ఉంది. భారత్కు భద్రత పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బంగ్లాదేశ్లో చైనా పెట్టుబడులకు హసీనా ప్రభుత్వం ద్వారాలు తెరిచింది. ఇప్పటికే తీస్తా అభివృద్ధి ప్రాజెక్టుపై చైనా ఆసక్తితో ఉంది. అయితే ఆ ప్రాజెక్టును భారత్ చేపడుతుందని జనవరిలో ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్యల సందర్భంగా హసీనా ప్రకటించారు. త్వరలో సాంకేతిక బృందాన్ని బంగ్లాదేశ్కు పంపేందుకు మోదీ సర్కార్ సిద్ధమవుతుంది కూడా. ఈ నేపథ్యంలోనే హసీనా ప్రభుత్వం దిగిపోగా కొత్త సర్కారు వచ్చాక చైనా తీస్తా అభివృద్ధి ప్రాజెక్టుపై వేగంగా పావులు కదిపే అవకాశం ఉంది. సరిహద్దుల్లో భారత్కు సమస్యలు సృష్టించే అవకాశాలు లేకపోలేదు. బంగ్లాదేశ్లో మారిన పరిస్థితుల కారణంగా అక్కడి మైనారిటీలపై దాడులు జరిగితే వారు భారత్కు వలస వచ్చే అవకాశం చాలా ఉంది. ఈశాన్య రాష్ట్రాలతో పాటు బెంగాల్కు తరలివచ్చే అవకాశం ఉండగా వారికి ఆశ్రయం కల్పించడం కూడా భారత్కు సవాలుగా మారవచ్చనే వాదన వినిపిస్తుంది. ఈ క్రమంలో సరిహద్దు భద్రతా దళం పూర్తిగా అప్రమత్తమైంది. బంగ్లాదేశ్లో మారిన పరిస్థితులు భారత్కు ఓ విధంగా చేదు వార్తగానే భావించాలి. ఇప్పటికే సరిహద్దు దేశాలైన చైనా, పాకిస్తాన్తో భారత్కు వైరం కొనసాగుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో భారత్కు అనుకూలమైన ప్రభుత్వం కూలిపోయి తాలిబన్లు అధికారం చేపట్టారు. మరోవైపు శ్రీలంకలోనూ చైనా ప్రాబల్యం పెరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటీవల మాల్దీవులతోనూ భారత్కు విభేదాలు తలెత్తాయి. తాజాగా బంగ్లాదేశ్లోనూ తమకు వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడితే విదేశాంగ విధానం విషయంలో భారత్ సరికొత్త వ్యూహానికి పదును పెట్టాలనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అయితే బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని తొలగించిన తర్వాత భారత భద్రతా సంస్థలు పూర్తి అప్రమత్తంగా ఉన్నాయి. బంగ్లాదేశ్తో ఉన్న భారత సరిహద్దులను పూర్తి నిఘాతో పర్యవేక్షిస్తున్నారు. బీఎస్ఎఫ్ తన నిఘా ప్రాంత సరిహద్దుల్లో హెచ్చరిక జారీ చేసింది. ఎలాంటి చొరబాట్లు లేకుండా చూసేందుకు భద్రతా బలగాలను నిశితంగా పరిశీలించాలని కోరారు. 4096 కిలోమీటర్ల పొడవైన సరిహద్దులో జాగ్రత్తలు తీసుకోవాలని బీఎస్ఎఫ్ ఆదేశాలు ఇచ్చిందని ఓ అధికారి తెలిపారు. ఇస్లామిక్ ఉగ్రవాదుల నుంచి ముప్పు. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న అశాంతి సమయంలో నిషేధిత ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జమాత్ ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్ JMB అన్సరుల్గా బంగ్లా టీంకు చెందిన పలువురు సభ్యులు జైళ్ల నుంచి తప్పించుకున్నట్లు నిఘా వర్గాలు అందాయి. వారు భారత్లోకి ప్రవేశించే అవకాశం ఉండడంతో ఏజెన్సీలు అప్రమత్తమయ్యాయి. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు రాష్ట్రాల్లో ఈ ఉగ్రవాద సంస్థలు చురుకుగా పనిచేస్తున్నాయి. అనేక సందర్భాల్లో భారతదేశంలోని భద్రతా సంస్థలు పశ్చిమ బెంగాల్, అస్సాం నుండి ఈ సంస్థల సభ్యులను అరెస్ట్ చేశాయి. ప్రస్తుతం నెలకొన్న గందరగోళ పరిస్థితులను సద్వినియోగం చేసుకున్న ఈ ఉగ్రవాద సంస్థల సభ్యులు భారత్లోకి చొరపడే భారతదేశం బంగ్లాదేశ్ 4096 కిలోమీటర్ల పొడవైన అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటున్నాయి.
అవకాశం ఉందని అనుమానిస్తున్నారు.
అందులో అస్సాంలో 2602 కిలోమీటర్లు, త్రిపురలో 856, మిజోరంలో 318, మేఘాలయలో 443 మరియు పశ్చిమ బెంగాల్లో 2217 కిలోమీటర్లు ఉన్నాయి. అన్ని చోట్ల రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు కూడా పంపారు. మరియు భారత సైన్యం అత్యంత అప్రమత్తంగా ఉంది. ఎందుకంటే ఏ చిన్న తప్పు జరిగినా సరే చైనా మరియు పాకిస్తాన్ బంగ్లాదేశ్ను రెచ్చగొడతాయి కాబట్టి. అయినప్పటికీ భారతదేశం మరియు బంగ్లాదేశ్ వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచడంలో భారతదేశం చాలా బిజీగా ఉంది. అయితే బంగ్లాదేశ్ కొత్త తాత్కాలిక ప్రభుత్వం నుండి భారత్కు ఇంకా హెచ్చరిక కొనసాగుతుంది. భారత్ మరియు బంగ్లాదేశ్ గురించి మీరేమనుకుంటున్నారు? ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మళ్ళీ పునరుద్ధరించబడతాయా లేదా అనేది కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి. దయచేసి దీన్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.